తెలంగాణ ప్రజలారా అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. BRS పార్టీ నుంచి Kavitha ను నెట్టేసే టైం వచ్చినట్టు కనపడతా ఉంది. ఆమెను సస్పెండ్ చేయబోతున్నారు అనేది మనకు వస్తున్న సమాచారం. kcr ఆమెకి గట్టి షాక్ ఇవ్వబోతున్నారు, పార్టీ నుంచి గెట్ అవుట్ అనబోతున్నారు అనేది వస్తున్నటువంటి సమాచారం. ఎందుకు ఆమెను సస్పెండ్ చేయబోతున్నారు అంటే, ఇవాళ Kavitha చాలా క్లియర్ కట్గా మీడియా చిట్ చాట్ పెట్టింది. మొన్నటిదాకా BRS పార్టీలో kcr చుట్టూ ఉన్న మనుషులను టార్గెట్ చేసింది, Ktr ని టార్గెట్ చేసింది. ఇవాళ ఏకంగా kcrని టార్గెట్ చేసినట్టు కనపడతా ఉంది. ఇవాళ మీడియా చిట్ చాట్లో Kavitha చెప్తా ఉన్నారు, Congress తీసుకొచ్చిన ఆర్డినెన్స్ BRS నాయకుడికి అర్థం కాలేదంట. ఏదో ఒకరోజు తన దారిలోనే BRS నాయకుడు నడుస్తారంట. అంటే ఎవరికి అర్థం కాలేదని చెప్తుంది? ఎవరు BRS పాలసీ మేకరు? ఎవరు BRS అధినేత? ఈ కల్వకుంట్ల Kavitha గారి బాపు కాదా? అంటే kcr గారికి ఈ Congress తీసుకొచ్చిన ఆర్డినెన్స్ గురించి విషయం అర్థం కాలేదంట. అంటే kcrకే పాఠాలు చెప్పే స్థాయికి Kavitha చేరుకుంది, kcrని వెక్కిరించే స్థాయికి Kavitha చేరుకుంది. ఏదో గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించినట్టు ఇవాళ kcrకి పాఠాలు చెప్పే స్థాయికి Kavitha వెళ్ళారు. మొన్నటిదాకంటే ఇండైరెక్ట్గా Ktr ని టార్గెట్ చేశారు. ఈ Ktr నా ఫోన్ ట్యాప్ చేయించాడని చెప్పకనే చెప్పారు. లేదు ఇంకేదో ఇంకేదో విమర్శలు చేశారు, kcr చుట్టూ దెయ్యాలు ఉన్నాయని అదని ఇదని విమర్శలు చేశారు. కానీ ఇవాళ Congress పార్టీ తీసుకొచ్చిన ఆర్డినెన్స్ BRS నాయకులకి అర్థం కాలేదని, ఇంకొన్నాళ్ళ తర్వాత నా దారిలోనే BRS నాయకులు వస్తారని ఇండైరెక్ట్గా BRS పొలిటికల్ లైన్ని ఆమె కౌంటర్ చేసే ప్రయత్నం చేశారు. ఇన్నాళ్ళుగా సొంతంగా సొంత ఎజెండాతో ఆమె వెళ్తున్నారు. BRS కండువా కప్పుకోవడానికి కూడా ఆమె ఇష్టపడట్లేదు. తెలంగాణ జాగృతి కండువాతోనే ఆమె ముందుకెళ్తా ఉన్నారు. అయితే ఇక్కడ మనం క్లియర్ కట్గా చాలా కాలం నుంచి కూడా kcrకి Kavithaకి గ్యాప్ ఉన్నట్టు మనకు తెలుస్తుంది. దానికి పాయింట్స్ 1 to 1 మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఈ రోజు కాదు ఆ గ్యాప్ వచ్చింది. నిజానికి ఆమె తెలంగాణ ఉద్యమంలో మొదటి నుంచి లేదు, అమెరికా నుంచే వచ్చారు. తెలంగాణ ఉద్యమం పీక్స్లో ఉన్నప్పుడు యూనిక్ సైజులో తెలంగాణ జాగృతి అని ఒక ఆర్గనైజేషన్ పెట్టుకొని అప్పుడు తెలంగాణ ఉద్యమం పీక్స్లో ఉంది. ఆమెకు kcr కూతురిగా గుర్తింపు ఉంది. ఆ టైంలో ఆవిడ బతుకమ్మ అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ కాన్సెప్ట్ ఆ టైంలో బాగా పనికొచ్చింది మహిళల సమీకరణ కోసం, వాటి కోసం వీటి కోసం ఆమె క్లిక్ అయ్యారు. తెలంగాణ ఉద్యమంలో బాగానే క్లిక్ అయ్యారు. తర్వాత తెలంగాణ సాధించబడింది. 2014లో జరిగిన ఎన్నికల్లో ఆమె నిజామాబాద్ ఎంపీగా టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసింది. నిజానికి టీఆర్ఎస్ పార్టీ నుంచి మొదటి నుంచి యాక్టివిస్ట్ ఏం కాదు, కానీ kcr కూతురు కావటం వల్ల ఆమెకి టీఆర్ఎస్ పార్టీ టికెట్ దక్కింది. అందులో తెలంగాణ ఉద్యమంలో ఉంది కాబట్టి, తెలంగాణ జాగృతిని ఆర్గనైజేషన్ పెట్టుకొని పోరాటం చేసింది కాబట్టి, బతుకమ్మ పేరుతో ఆమె చేసిన పోరాటం ఆ రోజుల్లో మహిళల్ని కదిలించింది కాబట్టి, హైలైట్ అయింది కాబట్టి ఆమెకి నిజామాబాద్ నుంచి టీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చింది ఎంపీగా, ఆమె గెలిచింది. కానీ అదే Kavitha 2019 ఎన్నికల్లో అదే నిజామాబాద్ స్థానం నుంచి ఓడిపోయింది. ఎందుకు? అక్కడ ఎమ్మెల్యేలకి ఆమె పనితీరు నచ్చలేదు. ఆమె పనితీరు మీద అక్కడ ఎమ్మెల్యేలు చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. చాలా కాలం kcr కూతురు కదా, Ktr సిస్టర్ కదా అని భరించారు. కానీ అంటే నేను చెప్తున్న మాట కాదు ఇది, BRS నాయకులే కొంత ఓపెన్ టాక్గా చెప్పినటువంటి మాటలు భరించారు. kcr చాలా కంప్లైంట్స్ పోయాయి. తర్వాత అయినా సరే ఎంపీ ఓడిపోయినా సరే ఏమకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. నిజానికి అక్కడ ఒక విషయం చెప్పుకోవాలి మీకు. 2019 ఎన్నికల కంటే ముందు ఇవాళ కవిత చెప్తుంది కదా, BRS Bjp కొంత అండర్స్టాండింగ్లో వెళ్తూ ఉన్నాయి. ఒక టైంలో BRS ని Bjp ని విలీనం చేద్దాం అనుకున్నారు, నేను జైల్లో ఉన్నప్పుడు పొత్తు పెట్టుకుందాం అనుకున్నారు. ఇవన్నీ కవిత గారు చెప్తున్నారు కదా, Bjp తో BRS పొత్తు పెట్టుకుంటే బాగుంటుంది అని ప్రపోజల్ చేసుకొచ్చిందే కవిత గారు. 2019 ఎన్నికల కంటే ముందు కేంద్ర మంత్రి అవుతాననే ఆశతో నేను ఎంపీగా పోటీ చేస్తూ, అంటే ఎంపీగా పోటీ చేస్తుంది కదా, ఎంపీగా గెలిస్తే BRS ఎన్డీఏ గవర్నమెంట్లో ఉంటే భాగస్వామ్య పక్షంగా ఖచ్చితంగా కేంద్ర మంత్రి పదవులు ఈ పార్టీకి దక్కుతాయి కాబట్టి కేంద్ర మంత్రి కావచ్చు అనేటువంటి ఆలోచనతోటి kcr ముందు Bjp తో పొత్తు పెట్టుకుందాం 2019 ఎన్నికల్లో అని చెప్పి ప్రపోజల్ పెట్టిందంట. దాన్ని kcr వద్దు, ఎన్నికల ముందు మనం ఎలాంటి పొత్తు పెట్టుకోవద్దు, మన 2018లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మనం గెలిచి ఉన్నాం, 89 స్థానాలు మనకు వచ్చి ఉన్నాయి, అంటే మనకి మంచి విజయం దక్కుంది. ఇప్పుడు పార్లమెంట్లో కూడా మనం 16 స్థానాలు గెలవబోతా ఉన్నాం, మన వైపు ప్రజలు చూస్తున్నారు, మనకి ఎవరితో పొత్తు ఇప్పుడు వద్దు, ఎన్నికల తర్వాత కావాలంటే పెట్టుకుందాం. అప్పుడు మన ఇంపార్టెన్స్ ఏంటో Bjp కి తెలిసి వచ్చింది. Bjp సొంతంగా గెలిచే పరిస్థితులు ఎలాగూ లేదు, ఇంకా భాగస్వామ్య పక్షాలు అవసరం పడతాయి, అప్పుడు మన సపోర్ట్ అడుగుతారు, మనం ఇస్తూ మనం కావాల్సినటువంటి పోర్ట్ఫోలియోలు తీసుకుందాం కేంద్రంలో అని kcr చెప్పబట్టి ఆమె ఆగారంట. ఇవాళ ఆవిడ చెప్తున్నారు మనకి Bjp BRS పొత్తు పెట్టుకోబోయాయి, BRS ని Bjp లో విలీనం చేయబోయారు, ఈ విషయాలన్నీ చెప్తా ఉన్నారు. నిజానికి Bjp తో పొత్తు పెట్టుకుందామని 2019 ఎన్నికల ముందు ఒక ప్రపోజల్ kcr ముందు తీసుకొచ్చిందే కవిత గారండి. ఏ ప్రపోజల్స్ ఎప్పుడు BRS పార్టీకి అప్పటి టీఆర్ఎస్ పార్టీకి హెడేక్గానే ఉన్నాయంట. సరే, అయినప్పటికీ నిజామాబాద్ ఎంపీకి ఏం ఓడిపోయారు, Bjp సొంతంగానే కేంద్రంలో అధికారంలోకి వచ్చింది, BRS సపోర్ట్ అవసరం లేకుండా వచ్చింది, BRS పార్టీ కూడా ఇక్కడ 16 స్థానాలు రాలేదు. సరే, మొత్తంగా అది అక్కడే అయిపోయింది, ఆ ప్రపోజల్ అక్కడే అయిపోయింది. తర్వాత కూడా ఎంపీగా ఓడిపోయినప్పుడు కూడా నామినేటెడ్గా ఎమ్మెల్సీ ఇచ్చారు. పార్టీలో ఎప్పుడూ ప్రయారిటీ లేకుండా లేదు. అందులో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని మొన్న పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు ఈవిడ జైలు పాలయ్యారు. జైలు పాలైనప్పుడు కూడా అది పార్లమెంట్ ఎన్నికల్లో చాలా పెద్ద ఇంపాక్ట్ చూపించింది, BRS పార్టీకి చాలా ఇబ్బంది పెట్టింది.
అంటే ఏ రకంగా చూసినా ఏమో ప్లస్ కాకపోగా పార్టీకి ఎప్పటికప్పుడు మైనస్ అవుతూ వస్తుంది. ఇది kcrకి చాలా కోపం తెప్పించేటువంటి విషయం. అప్పటి నుంచి కూడా Kavithaను కొంత దూరం పెడుతూ వచ్చారట. ఏమొక ఇంపార్టెన్స్ ఇస్తున్నా కొద్దీ పార్టీకి బదనం తీసుకొస్తుంది తప్ప పార్టీకి మంచి చేయట్లేదు. పార్లమెంటుకి కేటాయిస్తే అక్కడ చెడ్డపేరు తెచ్చుకుంది. ఎమ్మెల్సీ ఇస్తే లిక్కర్ స్కామ్లు ఇరుక్కొని పార్టీ పరువు తీసింది. పార్టీకి ఏ మంచి చేయకపోగా చెడే చేస్తూ వచ్చింది. ఎంత కూతురైతే మాత్రం ఎంతకని వెనకేసుకొస్తారు ఎవరైనా. ఇది జరిగినటువంటి పరిణామం. ఇప్పుడు ఈవిడ జైలు నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ సొంత ఎజెండాతోటి, ఇప్పుడు సొంత ఎజెండాకు కారణం ఏంది? ఇప్పుడు BRS పార్టీ kcr యాక్టివ్గా ఉన్నప్పుడే, kcr ఆరోగ్యం సహకరించినప్పుడే నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటుంది. అంటే Ktrకి అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పాలని, వచ్చే ఎన్నికల్లో BRS పార్టీని గెలిపించుకొని Ktr ముఖ్యమంత్రి చేసుకోవాలని kcr అనుకుంటున్నారు. BRS పార్టీని ఆ రకంగా మోల్డ్ చేస్తున్నారు. మనకున్న సమాచారం మేరకు వచ్చే ఏప్రిల్లో జరిగేటువంటి ఆ పార్టీ ప్లేనరీలో Ktrని పార్టీ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేస్తారు. తర్వాత Ktr పాదయాత్ర చేస్తారు. ఇప్పుడు కూడా లోకల్ బాడీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. Congress పార్టీ మీద యాంటీ ఇన్కంబెన్సీ కనపడతా ఉంది. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ జరగబోతా ఉంది. అది BRS సిట్టింగ్ స్థానం గెలవాల్సిన అవకాశం కనపడతా ఉంది. ఇంకో పక్కన గోషామహల్ ఎమ్మెల్యే Bjpకి రాజీనామా చేసిన వ్యక్తి ఒక BRS వైపు చూస్తూ ఉన్నాడు. కొంత BRSకి అడ్వాంటేజ్ కనపడుతుంది, అలానే ఛాలెంజ్ కనపడతా ఉంది. లోకల్ బాడీలో సత్తా చాటాలి, బై ఎలక్షన్లో ఖచ్చితంగా గెలవాలి అనుకుంటున్న సమయంలో Revanth Reddy Kavitha రూపంలో kcr మీద గురిపెట్టాడు. సొంతంగా Revanth Reddy ఫైట్ చేయలేకో ఏమో మరి Revanth Reddy ట్రాప్లో Kavitha పడ్డారని బయట గట్టిగా వినికిడి. నిజానికి మొన్న మంత్రివర్గ విస్తరణలో Kavitha కూడా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉందని, కాకపోతే ఏమ 7 ఎమ్మెల్యేలను పట్టుకొని Congress పార్టీలోకి వస్తానని చెప్పారని, కానీ ఏమ మాట విని ఏ ఎమ్మెల్యే కూడా Congress పార్టీలోకి రాలేదని. ఇది మనం చెప్పడం కాదు, పెద్ద పేపర్లలో వచ్చిన వార్త, పేపర్లలో వచ్చిన వార్త. దాన్ని Kavitha గారు ఖండించవచ్చు కాక, మరి ఖండించకుండా ఉండరు కదా, ఖండిస్తారు. కానీ ఏ ఆధారం లేకుండా అయితే వార్త రాయరుగా. అది ఇప్పుడు Kavitha గారు Congress పార్టీలో మొన్న మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాల్సింది. అంటే Revanth Reddy గారితో టచ్లో ఉంది, Revanth Reddy గారి ఎజెండాలో పనిచేస్తా ఉంది. మీకు ఒక విషయం చెప్తా. మొన్న బీసీ ఆర్డినెన్స్ తీసుకొచ్చింది Congress ప్రభుత్వం. బీసీ ఆర్డినెన్స్ ఇంకా రానే రాలేదు, గవర్నర్ సంతకం కానే కాలేదు, అది ఆర్డినెన్స్గా ఇంకా రూపాంతరం చెందలేదు. చెందక ముందే Congress పార్టీ నాయకుల కంటే ముందు, బీసీ సంఘాల కంటే ముందు Kavitha గారు సంబరాలు చేసుకున్నారు. అందరిలో ఆశ్చర్యం, Congress నాయకులు ముక్కును వేలేసుకున్నారు, అలా తీసుకొచ్చింది మేమా కల్వకుంట్ల Kavithaనా? బీసీ సంఘాలు అయితే ఆ రిజర్వేషన్ మాకా Kavithaకా? సంబరాలు చేసుకుంటే Congress నాయకులు చేసుకోవాలి, సంబరాలు చేసుకుంటే బీసీ సంఘాలు చేసుకోవాలి. అదేంటి Kavitha సంబరాలు చేసుకుంటాం ఏంటి?
ఆశ్చర్యం. నిజానికి BRS పొలిటికల్ లైన్ డిఫరెంట్గా ఉంది. అది కేవలం చెల్లుబాటు కాని ఆర్డినెన్సు, అదొక చిత్తి పేపర్తో సమానం, కోర్టుల ముందు నిలబడదు. నిజానికి Revanth Reddy చిత్తశుద్ధి కనుక ఉంటే ఆల్ పార్టీ డెలిగేషన్ పట్టుకొని కేంద్రంతో లాబింగ్ జరిపి పార్లమెంటు ద్వారా 9వ షెడ్యూల్లో చేర్పించాలి, రాజ్యాంగ హక్కును కల్పించాలి అనేది BRS పార్టీ చెప్తా ఉంది. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలి అంటే 9th షెడ్యూల్లో ఖచ్చితంగా తెలంగాణకి ఇస్తున్న ఈ ఆర్డినెన్స్ రిజర్వేషన్ బిల్లుని అక్కడ పెట్టాలి, 9th షెడ్యూల్లో కాన్స్టిట్యూషన్ 9th షెడ్యూల్లో చేర్చాలి అని చెప్పేసి BRS పార్టీ ఒక పొలిటికల్ లైన్ తీసుకుంది. కానీ దానికి భిన్నంగా Kavitha మాత్రం సంబరాలు చేసుకుంటా ఉంది. అంటే BRS ఒక లైన్లో, Kavitha మరొక లైన్లో. BRS కండువా కప్పుకోవడానికి కూడా Kavitha ఇష్టపడట్లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆమె పార్టీ నుంచి ఎందుకు ఉన్నాయాలి? ఇది మొన్న kcr, Ktr, హరీష్ రావు నందీనగర్ వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి మీటింగ్, కీలకమైన మీటింగ్ 2 రోజుల క్రితం జరిగింది. దాంట్లో వచ్చినటువంటి చర్చ, మన పార్టీ లైన్కి విరుద్ధంగా వెళుతుంది, మన మీదే అటాకింగ్ చేస్తుంది. మొన్నటిదాకా Ktr మీద అటాకింగ్ చేసింది, ఫోన్ ట్యాపింగ్ చేయించాడని, ఆ తర్వాత kcr చుట్టూ దయ్యాలు ఉన్నాయని, ఇలా రకరకాలుగా ప్రచారం చేసింది, మీడియాలో ఇంటర్వ్యూలు ఇచ్చింది. చెప్పకనే Ktr మీద అటాక్ చేస్తూ ఉంది. ఇవాళ ఏకంగా kcr మీద అటాక్ చేసే స్థాయికి Kavitha వెళ్ళింది. తొండ ఊసరవెల్లి అయినట్టు Kavitha రోజు రోజుకి రూపాంతరం చెందుతూ ఉంది అనేది BRS పార్టీ క్యాడర్లో వస్తున్న చర్చ. ఇది పార్టీకి నష్టం కదా, లోకల్ బాడీ ఎన్నికలు ఉన్న సమయంలో, పార్టీ ఎదిగిన సమయంలో, పార్టీ వైపు సానుభూతి వస్తున్న సమయంలో, తెలంగాణ ప్రజలు kcr వైపు చూస్తున్న సమయంలో ఇది పార్టీకి ఇబ్బంది కదా అని BRS క్యాడర్లో చర్చ వస్తుంది. ఆ చర్చను Ktr kcr ముందు పెట్టారండి. కానీ బిడ్డ కొంత ఓపిక పడదాం, అయితే వీలంత వరకు మనం సస్పెండ్ చేయకుండా తనంతా తను రాజీనామా చేస్తే బెటరు, ఎందుకంటే సానుభూతి కోసం చూస్తుంది తను, మనం సస్పెండ్ చేయాలని చూస్తూ ఉంది అనేది ఆ రోజు kcr అభిప్రాయపడ్డాడంట. కొంత Kavitha నన్ను ఎట్టా సస్పెండ్ చేయట్లేదు అని చెప్పేసి ఇంకొంత అగ్రెసివ్గా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాం. కానీ మొత్తంగా ఏమో Revanth Reddy ట్రాప్లో ఉన్నారని, Congress పార్టీకి కొవ్వట్టుతున్నారని, BRS పార్టీలోనే ఉండి BRS ఎమ్మెల్సీగా ఉండి పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారనే ఒక అంచనాకి kcr వచ్చారు అని తెలుస్తూ ఉంది. అంటే ఈ పార్టీలో ఉండి ఆ పార్టీకి, పార్టీ BRS, ఎమ్మెల్సీ హోదా బీఆర్ఎస్ది, BRS ఇచ్చిన ఎమ్మెల్సీ, కానీ పనిచేస్తుంది Revanth Reddy కోసం, Congress పార్టీ కోసం. ఇది kcrకి వచ్చినటువంటి బలమైన అనుమానం, BRS పార్టీలో ఉన్నటువంటి బలమైన అనుమానం. ఇప్పుడు ఇక సస్పెండ్ చేయక తప్పదు అనే ఒక అంచనాకు వచ్చారు. సస్పెండ్ చేసేద్దాం, మన పార్టీలో ఉండి ఆ పార్టీ కోసం పనిచేసేవాళ్ళు మన పార్టీలో ఎందుకు అసలు?
అనే కంక్లూజన్కి వచ్చారు అని తెలుస్తూ ఉంది. నేడో రేపో ఖచ్చితంగా Kavitha పార్టీ నుంచి సస్పెండ్ కాబోతున్నారు అనేటువంటి వార్త మాత్రం చాలా పెద్ద ఎత్తున BRS సర్కిల్స్లో చర్చ జరుగుతూ ఉంది. కానీ స్వయంకృత అపరాధం అని చెప్పాలి. స్వయంకృత అపరాధం. నిజానికి Kavitha కి మొదటి నుంచి చాలా ప్రయారిటీ ఇస్తూ వచ్చారు. ఆ ప్రయారిటీ రీత్యానే Kavitha ఎదిగారు, పొలిటికల్గా బాగా ఎదిగారు. కానీ ఇవాళ జనంలో క్రెడిబిలిటీ కోల్పోతున్నటువంటి Congress Kavitha రూపంలో బాణాన్ని ఎక్కుపెట్టి kcrని కొట్టాలని చూశారు. కానీ kcr ఎత్తుల ముందు Kavitha సస్పెండ్ చేస్తారని రేవంత్ ఊహించి ఉండడు. మామూలుగా సొంత కూతురుని kcr సస్పెండ్ చేస్తారని, సొంత కూతుర్ని పక్కన పెడతారని మేబీ Revanth Reddy ఊహించి ఉండడు. ఆ కుటుంబంలో మన కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు కానీ హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాడు. కానీ పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘిస్తే తనా మన అనేటువంటి భేదం ఉండదు అని చెప్పేసి kcr ఒక వార్నింగ్ బెల్లు పంపించదలుచుకున్నారు. ఈ విషయం ఇప్పటికే మన దాకా వచ్చింది, Revanth Reddy గారి దాకా పోకుండా ఉండదు కదా, ఆయన కొంత షాక్లో ఉన్నారు అనేటువంటి విషయం కూడా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా BRS పార్టీకి హెడేక్గా మారినటువంటి Kavitha ను పార్టీ నుంచి సస్పెండ్ చేయబోతున్నారు అనే వార్త మాత్రం పెద్ద ఎత్తున BRS పార్టీ సర్కిల్స్లో చర్చ జరుగుతూ ఉంది.